ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావకర్త నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కడప జిల్లా ఒంటిమిట్టలోని తెలుగుదేశం పార్టీ రాజంపేట బీసీసీఎల్ అధ్యక్షుడు బీసీసీఎల్ అధ్యక్షుడు మినిగా వెంకటరమణ మరియు మండల పార్టీ అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ కర్త తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట బీసీసీఎల్ అధ్యక్షుడు మీనిగ రమణ మీడియాతో మాట్లాడుతూ, దివంగత నేత తెలుగుదేశం పార్టీ ఆవిర్భావకర్త అయిన తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలలకే అధికారంలోకి వచ్చారని మరియు ఆయనను ఎన్నో ప్రశంసలతో కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాజంపేట బీసీసీఎల్ అధ్యక్షుడు మినిగ రమణ మరియు మండల పార్టీ అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి, ఏ వన్ కాంట్రాక్ట్ ఎస్వి రమణ, గ్రామ కమిటీ అధ్యక్షుడు పత్తి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు ఓబులేని సుబ్బమ్మ సుబ్బరాయుడు, రాష్ట్ర ముస్లిం minority organiser doctor Jilani, Telugu Desam party senior T D P unit incharge Mannur Eswaraiah, నాయకుడు అమానుల్లా మరియు మండల కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
మరి ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆయన ఆశయాలను, సిద్ధాంతాలను ఎప్పుడు కొనసాగిస్తామని ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి ఈరోజు ఘన నివాళి అర్పిస్తూ ఆయనకు జోహార్లు అర్పిస్తున్నాం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
కొద్దిగా కొద్దిగా ఉండు అంటే మీడియా బొమ్మ పటం కనిపించాలి కదా అన్న, అదేనా అది అట్లా.
పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు దివంగత విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి అన్న నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో తన నటనా సౌలభ్యంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉర్రూతలూగించినటువంటి మహానటుడిగా తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలో తొమ్మిది నెలలలోనే అధికారాన్ని చేపట్టిన మహానాయకుడిగా ఆయనకు ఒంటిమిట్ట మండల తెలుగుదేశం తరపున ఘన నివాళి అర్పిస్తున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
రమణ ఎన్నో పడుతుంది?
ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది.
ఇరవై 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 ఎనిమిది.
ఈరోజు ఇచ్చారన్న.